ఈ ఫోటోలో ఉన్న హీరోని గుర్తుపట్టారా? సరిగ్గా ఒక్క సెకండ్ ఆగి చూస్తే కానీ ఈ హీరో ఎవరో గుర్తుపట్టడం కాస్త కష్టమే. ఈ ఫోటోలో ఉన్న హీరో ఎవరో కాదు, మాస్ రాజా Ravi Teja. తెలుగు ఇండస్ట్రీలో Ravi Teja క్రేజ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అసిస్టెంట్ డైరెక్టర్ గా కెరీర్ ప్రారంభించిన Ravi Teja ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారి పలు సినిమాల్లో నటించారు. శ్రీను వైట్ల దర్శకత్వం వహించిన నీకోసం సినిమాతో హీరోగా అవతారం ఎత్తిన Ravi Teja పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమాతో సక్సెస్ఫుల్ హీరోగా మారారు. ఆ తర్వాత వరుస సినిమాలు చేస్తూ స్టార్ హీరో స్థాయికి Ravi Teja ఎదిగాడు. గతంలో Ravi Teja పలు హీరోల సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించారు. ఆ తరువాత ఆ హీరోలే Ravi Teja సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టులుగా నటించారు. అందరి హీరోలు అభిమానులు Ravi Teja ను అభిమానిస్తుంటారు. ఇప్పటికీ కూడా యంగ్ హీరోలకు Ravi Teja గట్టి పోటీనిస్తుంటారు. అయితే గత కొంతకాలంగా Ravi Teja నటించిన సినిమాలు బాక్స్ ఆఫీసుల వద్ద పెద్దగా ప్రారంభం చూపించడం లేకపోతున్నాయి. ధమాకా సినిమా తప్పిస్తే ఆయన నటించిన సినిమాలు ఫ్లాప్లుగా నిలిచాయి. కొన్ని సినిమాలు అయితే ఎప్పుడు వచ్చాయో కూడా తెలియని పరిస్థితి. దీంతో Ravi Teja జోరు కాస్త తగ్గినట్టే కనిపిస్తోంది. మార్కెట్ లో ఆయన డిమాండ్ కూడా పడిపోయింది. ఇదే సమయంలో Ravi Teja ఫేస్ కూడా చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. Ravi Teja కు వయసు మీద పడినట్టు ఆయన ఫేస్ లో స్పష్టంగా కనిపిస్తోంది. తాజాగా Ravi Teja కు సంబంధించిన ఓ ఫోటో బయటకు వచ్చింది. ఆ ఫోటోలో Ravi Teja ను గుర్తుపట్టడం చాలా కష్టంగా మారింది. Ravi Teja లుక్ మొత్తం మారిపోయింది. అయితే ఇది సినిమాలో లుక్ లేదా నిజంగా Ravi Teja బయట అలా ఉన్నారా అనేది తెలియాల్సి ఉంది. Ravi Teja ప్రస్తుతం మాస్ జాతర అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఈ సినిమాను వచ్చే వేసవిలో విడుదల చేయడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తుంది.